రాజమండ్రి రూరల్ న్యూస్ వర్గంలోని జన సైనికులకి వీరమహిళలకి అందరికీ కూడా నమస్తమాంజలి కొన్ని పరిస్థితుల నేపథ్యంలో మన పార్టీ అధినాయకత్వం రాజమండ్రి రూరల్ న్యూస్ వర్గం యొక్క అభ్యర్థి విషయంలో కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంది అది ఏ రకమైన నిర్ణయం అయినప్పటికీ కూడా మన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇతర వ్యక్తులు కానీ ఎవరో కూడా ఆవేశకావేశాలకు నూరు కావద్దని ముఖ్యంగా మనం అందరం కూడా సుశిక్షితులైనటువంటి సైనికుల మాదిరిగా పనిచేసేటువంటి వాళ్ళం మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన సంయమనాన్ని కోల్పోవద్దని అంతా మంచి జరుగుతుందని మన పార్టీని విజయ తీరాలకు తీసుకువెళ్ళట మనం జయంగా పనిచేయాలని కోరుకుంటున్నాం